అంతర్జాతీయ ఆహ్వానం జూన్ ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో ఇంగ్లాండ్లో సదస్సు. ముఖ్య వక్తగా పాల్గొనాలని నిర్వాహకుల విజ్ఞప్తి. నేడు ఆత్మకూరు నుంచి లెవెన్ ఎంఎస్ఎంఈ పార్కులను ప్రారంభించిన సీఎం. కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని వ్యాఖ్య. ఆర్టీసీని కాపాడుకునే బాధ్యత మీదే, సమ్మె విరమించుకోవాలంటూ ఆర్టీసీ కార్మికులకు రేవంత్ విన్నపం. అమరావతిలో ప్రధాని మోదీ సభకు పొంచి ఉన్న వానగండం. అప్రమత్తమైన అధికారులు, నోడల్ ఆఫీసర్ నేతృత్వంలో సమీక్ష.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మరో ప్రతిష్టాత్మక అంతర్జాతీయ వేదికపై ప్రసంగించనున్నారు. జూన్ ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో ఇంగ్లాండ్లో జరిగే ఆక్స్ఫర్డ్ ఇండియా ఫోరం వార్షిక సదస్సులో ముఖ్య వక్తగా పాల్గొనాలని నిర్వాహకులు ఆయన్ను ప్రత్యేకంగా ఆహ్వానించారు. భారతదేశ ప్రగతి ప్రస్థానం, తెలంగాణలో అమలు చేసిన వినూత్న విధానాలు, సాంకేతికత ఆధారిత అభివృద్ధి నమూనాపై కేటీఆర్ తన అనుభవాలను, ఆలోచనలను పంచుకోనున్నారు.
Now is the Minister K T R. I want to understand from you, sir, we are here at Davos, the big picture really that you see emerging. We see this sort of, one can't help but notice this very sort of healthy competition, if one can say, going on between the states, very close to what the other states are doing as well. What is your pitch? What is it that you want to take away from the W E F this year?
Well, Sonal, in fact, my competition is not with any Indian state. In fact, I, uh, I might sound a bit uh, cocky when I say this, but our competition actually as city Hyderabad is with uh, large, you know, cities across the world. In fact, uh, if you think about it, today an investor, when he's making a choice between um, India and the rest of the world, I think the toss-up is not between Indian cities or in, among Indian states. Mm. It is more between India versus, you know, uh, another country. So therefore, uh, my job here is to mm. position my state as a premier gateway for anyone to come and invest in, because, you know, my strengths are information technology. In fact, if you look at the top five most valued tech companies of the world, all five of them, without an exception, have their second largest bases in the world in my city. Mm. Apple, Amazon, Google, Facebook, Microsoft. In fact, Amazon's world's largest campus is in Hyderabad. Right. And I can go on, Uber, Salesforce, mm. Novartis, Micron, Qualcomm, all these large corporates.
So, yeah, so sector-wise then, uh, life sciences we've discussed already, huge, I T also, E V, A space where we see you evolving more and more. What can we expect in the coming years?
Yes. Well, sustainability is a very, very important cause, uh, you know, that our state has been championing. And one of the things we do on the E V space is not just
May Day సందర్భంగా శ్రీ పొట్టి శ్రీరాములు nellore ఆత్మకూరులో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పదకొండు ఎంఎస్ఎంఈ పార్కులను ప్రారంభించి రాష్ట్రంలోని కార్మికులు అభివృద్ధి ప్రణాళికపై కీలక వ్యాఖ్యలు చేశారు. nellore పాలెంలోని ఎస్టీ కాలనీలోని అంకోజీ ఇంటికి చంద్రబాబు వెళ్లారు. ఎన్టీఆర్ భరోసా పథకం కింద అంకోజీ కూతురు చలంచెల్ల సుస్మితకు ముఖ్యమంత్రి వితంతు పెన్షన్ పంపిణీ చేశారు. అనంతరం ఆ కుటుంబ సభ్యుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
సార్ నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
నమస్తే
రమ్మా, నీ పేరేంటమ్మా?
సుస్మిత సార్, చాలా చాలా సుస్మిత సార్.
కూర్చో కూర్చోండి. నమస్కారం అండి.
నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
మీ మీరు మా ఇంటికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది సార్ మాకు.
ఓకే అమ్మా, గుడ్.
మీరు విలువైన టైం కూడా మా కోసం ఇంత ఎండలో కూడా మా ఇంటికి రావడం చాలా పండగలాగా ఉంది సార్.
నువ్వు చిన్న ఇండస్ట్రీ పెట్టుకుంటావా? ఏదన్నా డబ్బులు అవన్నీ ఇప్పిస్తే,
Loan cum grant P M
loan అవన్నీ ఇప్పిస్తే?
ఐటీఐలో ఏం ట్రేడ్ నీది?
electrician electrician చేస్తాం.
ఎలక్ట్రీషియన్ చేశాడు. మీరు ఇది ఇతను పిలిపించి మాట్లాడి ఎట్లా చేయాలో వర్కౌట్ చేయండి. ఈ అమ్మాయికి మెంట్
పిఎంఈజీపీ స్కీమ్ ఉంది సార్, దాంట్లో forty percent S T family sir. So forty percent సబ్సిడీతో సహా వస్తుంది సార్, మిగిలినది లోన్ కింద వస్తుంది సార్. సో పిఎంఈజీపీ సార్ అది unlimited sir, ten lakhs fifteen lakhs unit cost బట్టి సబ్సిడీ అమౌంట్ వస్తుంది సార్, ఫార్టీ పర్సెంటేజ్ సబ్సిడీ.
ఎంత వస్తుంది మనకు అది సబ్సిడీ కింద?
అది ఖచ్చితంగా
ఇక్కడ ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయని ఐడెంటిఫై చేశారు?
సార్. అంటే ఇప్పుడు ఈ విలేజ్ అయితే మాత్రం మోస్ట్లీ వీళ్ళందరూ మేజర్గా అగ్రికల్చర్ are లేదంటే తక్కువ మంది, ఓన్లీ ఎనిమిది మంది మాత్రం ఆటోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు సార్. కన్స్ట్రక్షన్ వర్కర్ వెళ్ళిన వాళ్ళు ఉన్నారు సార్. ఎస్టీ ఈ ఎస్టీ హ్యాబిటేషన్ మేజర్గా అగ్రికల్చర్ వర్క్ are లేదంటే మేము కొంతవరకు కన్స్ట్రక్షన్ వర్క్, కూలి పనికి వెళ్ళిన వాళ్ళే ఉన్నారు సార్ మేజర్గా ఈ ఊర్లో.
ఇక్కడ ఉన్న ఏజ్ గ్రూప్, పిల్లల ఏజ్ గ్రూప్ వాళ్ళంతా ట్రాక్టర్ డ్రైవర్లుగా, ఆటో డ్రైవర్లుగా అట్లున్నారు సార్. ఎవరికి ఓన్ వెహికల్ లేదు. పక్కన గ్రామంలో రైతులు కానీ నాయుడు గారు కానీ వాళ్ళ వెహికల్స్కి వీళ్ళు లేబరర్స్గా, డ్రైవర్లుగా పోతున్నారు. డైలీ కూలి ఏడు వందల రూపాయలు ఇస్తారు ఒక డ్రైవర్కి.
అలాంటిది ఏమైనా చేయగలుగుతావా? చేసుకోగలుగుతారా మీరు ఇద్దరు ముగ్గురు కలిసి? ఆటో ఇది ట్రాక్టర్ కొనిస్తే వ్యవసాయం కానీ అటువంటివి
చేయలేదు.
చేయలేవా పనులు?
అందుకే అందుకే సార్.
నేను ఈరోజు నారంపేటకు వచ్చాను. వచ్చినప్పుడు ఇక్కడ వాతావరణం చూస్తే మంచి వాతావరణం, ఇండస్ట్రీస్కి అనుకూలమైన వాతావరణం. ఇక్కడ ఇండస్ట్రీ వస్తే ఈ గ్రామ చరిత్ర మారిపోతుంది, రూపురేఖలే మారతాయి. అది చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మరొక్కసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు మేడే. మేడే అంటే గుర్తొచ్చేది కర్షక కార్మికులందరూ గుర్తొస్తారు. కష్టజీవుల్ని గుర్తు చేసుకునే సమయం. అందుకనే ఈరోజు ప్రపంచం మొత్తం మే ఒకటిన మనం అందరం మేడే ఉత్సవాలు జరుపుకుంటాం. దీనికి కారణం కార్మికులకు సంఘీభావాన్ని తెలియజేసి కార్మికులను దోపిడీ చేయనీయకుండా అనునిత్యం వారి తరపున పోరాడి వారికి న్యాయం చేయడం కోసం పునరంకితం అవుతాం. ఈ పేదవాళ్ళు ఉన్నారు, వంద రోజులు పని కల్పించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇవన్నీ కూడా ఒక చరిత్ర. ఇప్పుడే నేను వెళ్ళొచ్చాను. ఒక భవన నిర్మాణ కార్మికులు మంచి కళ్యాణ మండపం కడతా ఉంటే, కమ్యూనిటీ హాల్ కడతా ఉంటే పోయి చూసి వచ్చాను. వాళ్ళ కష్టాలు అధ్యయనం చేశాను. మంచి మధ్యాహ్నం మధ్యాహ్నం కూడా ఎండలు విపరీతంగా ఉన్నాయి. ఇక్కడ కూర్చుంటేనే చెమటలు పడుతున్నాయి. అలాంటప్పుడు అక్కడికి పోయినప్పుడు ఎండలో నిలబడుకుని అందులో కూడా ఏవైతే ఇనుప రాడ్లు పట్టుకొని చేయబట్టుకుంటే కాలిపోతాయి, అలాంటప్పుడు కూడా వాళ్ళు పనిచేస్తున్నారంటే అలాంటి కార్మికులను ఆదుకునే బాధ్యత మనందరిది. ఈ ప్రభుత్వం తప్పకుండా చేస్తామని.
మేడే ఉత్సవాల వేదికగా రేవంత్ రెడ్డి టీఎస్ఆర్టీసీ కార్మికులకు కీలక విజ్ఞప్తి చేశారు. సంస్థ ఇప్పుడిప్పుడే ఆర్థికంగా కోలుకుంటున్న తరుణంలో సమ్మె ఆలోచనను విరమించుకోవాలని ఆయన కార్మికులను కోరారు. ఆర్టీసీ సంస్థ క్రమంగా లాభాల బాట పడుతోంది. ఇది మీ అందరి సంస్థ, దీనిని కాపాడుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంది అని ఆయన అన్నారు. కార్మికులు పంతాలు పట్టింపులకు పోకుండా సంయమనం పాటించాలని హితవు పలికారు. మీకు నేను అండగా ఉంటాను అని రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చారు.
ఆధార్ కార్డు ప్రతి ఒక్కరికి గుర్తింపుగా ఈరోజు ఆధార్ కార్డు తీసుకొచ్చినాం. ఈరోజు భూమికి భూదారు తీసుకొస్తున్నాం. ఆధారు మనిషికి ఎట్లా గుర్తింపు, భూమికి కూడా భూదారు నెంబర్ ఇచ్చి ప్రతి కమతానికి ఒక ప్రత్యేకమైన నెంబర్ ఇచ్చి ఆ భూమి యొక్క వివరాలన్నిటి కూడా అందులో పొందుపరిచే విధానాన్ని తెచ్చుకుందాం. ఇంత సాంకేతిక విప్లవం ఉన్నప్పుడు అదో పెద్ద సమస్యనా? ప్రతి భూమిని మెజర్మెంట్ చేసి సరిహద్దులు బాధ్యత మన అందరి మీద ఉన్నది. మీలో ఒకటిగా నేను మాటిస్తున్నా, దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ చేసి కారుణ్య నియామకాలకు సంబంధించి గతంలో ఎన్ని నిబంధనలు ఉండేనో, ఎంత అవినీతి ఉండేనో మీకు తెలుసు. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కారుణ్య నియామకాలను సరళీకృతం చేయడమే కాకుండా దాదాపుగా నాలుగు వందల పైచిలకు కారుణ్య నియామకాలు సింగరేణి సంస్థలో మనం చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఆర్టీసీలో కూడా కారుణ్య నియామకాలు జరగకపోతే మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ప్రభుత్వంతో మాట్లాడి కారుణ్య నియామకాలను ఆర్టీసీలో కూడా చేపట్టడం జరిగింది. ఈ రకంగా
శాతం ఆర్టీసీ కార్మికులకు అండగా నిలబడడానికి గత పది రోజులుగా వాళ్ళు చేస్తున్న సమ్మెలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులం అందరం కూడా భాగస్వాములమై వాళ్లకు నైతికంగా అదేవిధంగా సమ్మె.
అకాల వర్షాలు, వడగళ్ల వానతో నష్టపోయిన రైతులను ఆదుకోవడంలో ప్రస్తుత ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని వినాష్ రెడ్డి విమర్శించారు. పులివెందులలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం బాధితులకు ఇంతవరకు ఒక్క రూపాయి కూడా సాయం అందించలేదని ఆరోపించారు. ఆరు వందల ముప్పై మంది రైతులకు పార్టీ తరపున హెక్టారుకు ఇరవై వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించేందుకు జగన్ ఆమోదం తెలిపారని వెల్లడించారు. మొత్తం ఒకటి పాయింట్ ముప్పై కోట్ల డీడీల రూపంలో రైతులకు అందజేస్తామని స్పష్టం చేశారు.
డెబ్బై మంది రైతులకు హెక్టార్కు ఇరవై వేల రూపాయల చొప్పున పార్టీ తరపున ఆర్థిక సహాయం మరి చేసే విధంగా నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా దానికి సంబంధించిన డీడీలు కూడా ప్రతి రైతు పేరుతో ఆరు వందల డెబ్బై డీడీలు కూడా మరి పంపించడం జరిగింది. ఈ డీడీలన్నీ కూడా రాబోయే రోజుల్లో ఒక వారం వ్యవధిలో ఆ గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను వారితో పాటు ఆ నష్టపోయిన రైతులను మరి ఆఫీస్కి పిలిపించి ఆ డీడీలందరూ కూడా నష్టపోయిన రైతులకు అందించే కార్యక్రమం కూడా ఒక వారం లోపల ఈ ప్రక్రియ పూర్తి చేస్తాం. ఎందుకంటే దాదాపు ఆరు వందల డెబ్బై మంది రైతులు అందరికీ ఇన్ పర్సన్ డీడీలు ఇచ్చే వెరిఫై చేసుకొని డీడీలు ఇవ్వాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒక వారం రోజుల్లో ఈ ప్రక్రియ కంప్లీట్ చేస్తాం. మరి దీని ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ గొప్ప సహాయం దాదాపు కోటి పద్నాలుగు లక్షలు మొత్తం ఆరు వందల డెబ్బై మంది రైతులకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు ఒక కోటి పద్నాలుగు లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేస్తా ఉన్నారు. మరి ఖచ్చితంగా ప్రభుత్వం కూడా కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది.
రాష్ట్రాన్ని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎనిమిది పాయింట్ పదహైదు లక్షల కోట్ల అప్పుల ఊబిలోకి నెట్టారని, ఆ డబ్బంతా ఎక్కడికి పోయిందో కూడా తెలియడం లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్రంగా విమర్శించారు. హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో జరిగిన మేడే వేడుకల్లో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు చెల్లించడానికే తమ ప్రభుత్వం కొత్తగా ఒకటి పాయింట్ యాభై ఎనిమిది లక్షల కోట్ల రుణం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని ముఖ్యమంత్రి ఆవేదన వ్యక్తం చేశారు.
ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు డిస మన ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తారీఖు వరకు లెక్క ఇది నేను చెప్పేది. ఒక లక్ష యాభై ఎనిమిది వేల నలభై ఒక్క కోటి అప్పు తెచ్చినాం అధ్యక్ష. నేను, మా ఉప ముఖ్యమంత్రి, మా మంత్రివర్గ సభ్యులం కలిసి మేము తెచ్చిన అప్పు. ఇందులో ప్రిన్సిపల్ అమౌంట్ పెయిడ్ అంటే చంద్రశేఖరరావు గారు చేసి పెట్టిన అప్పుకి మేము చెల్లించింది ఎనభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఒక్క కోటి. మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష, చంద్రశేఖరరావు గారు తెచ్చిన అప్పులకు అసలు ఎనభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఒక్క కోటి మేము చెల్లించినాం. అదేవిధంగా మిత్తి ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు మిత్తి చెల్లించినాం అధ్యక్ష. అసలేమో ఎనభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఒకటి కోట్లు, మిత్తి అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్లు, మొత్తం కలిపి సరాసరి ఒక లక్ష యాభై మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లు చంద్రశేఖరరావు గారు చేసిన అప్పుకు అసలు మిత్తి కలిపి పదిహేను నెలల్లో మేము చెల్లించినాం అధ్యక్ష. నిక్కరంగా మేము చేసిన అప్పు నాలుగు వేల ఆరు వందల ఎనభై రెండు. వారు పెట్టిపోయిన లయబిలిటీని, వారు మాకు అందించిన ఒక జాడ్యాన్ని అప్పులు చెల్లించడం కోసం, అసలు చెల్లించడం కోసం, మిత్తి చెల్లించడం కోసం మళ్ళీ అప్పులు చేసి ఆ అప్పులను చెల్లించాల్సిన పరిస్థితి. ఈరోజు మేము చెల్లించింది పక్కన పెట్టి లక్ష యాభై రెండు వేల కోట్ల అప్పు చేసిండ్రు, లేకపోతే లక్ష ఇరవై వేల కోట్ల అప్పు చేసిండ్రు, మా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తుర్రు.
రాజధాని అమరావతి అభివృద్ధి పనుల పునఃప్రారంభ కార్యక్రమానికి హాజరు కావాలని ycp అధినేత జగన్ కు రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానం పంపింది. రేపు జరగనున్న ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరు కానున్నారు. ప్రభుత్వ ప్రోటోకాల్ అధికారులు నిన్న సాయంత్రం తాడేపల్లిలోని జగన్ నివాసానికి వెళ్లి ఆహ్వాన పత్రికను అందించే ప్రయత్నం చేశారు. ఆ సమయంలో జగన్ ఇంట్లో అందుబాటులో లేకపోవడంతో ఆయన పిఏకే నాగేశ్వరరావు రెడ్డికి ఆహ్వాన పత్రికను అందజేశారు.
ఈసారైనా అమరావతి నిర్మాణం జరుగుతుందా లేక మళ్లీ మట్టి మాత్రమేనా అంటూ షర్మిల సూటిగా ప్రశ్నించారు.
అని అడుగుతున్నాం. ఎవరు చేసింది ఇది? ఎవరు చేశారండి ఇది? పది సంవత్సరాల క్రితం పది సంవత్సరాల క్రితం నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు గారు, అప్పటి ప్రధానమంత్రి గారు, అప్పటి ముఖ్యమంత్రి గారు, ఇప్పటి మళ్ళీ ప్రధానమంత్రి గారు, ఇప్పటి మళ్ళీ ముఖ్యమంత్రి గారు రెండు వేల పదహైదులో అమరావతి రాజనగరానికి రాజధానికి శంకుస్థాపన చేస్తే ఆ స్థలాన్ని మేము.